అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ ఆ, జిందం కళా చక్రపాణి గారు, ఎంఆర్ఓ గారు, సిఏ గారు, ఆర్ఎన్బిఈ గారు అందరం కూడా ఉండడం జరిగింది. నిన్న రాత్రి నుంచి ఈరోజు మార్నింగ్ వరకు కూడా దాదాపుగా తొమ్మిది సెంటీమీటర్ల వర్షం కూడా పడడం జరిగింది. మన కొత్త చెరువు నుంచి కూడా దానిపైన ఉన్నటువంటి ఈదుల చెరువు కూడా మత్తడి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దానివల్ల కూడా మనం డైవర్షన్ గురించి కూడా కచ్చా కాలువ కూడా ఏర్పాటు చేసాం. దాని ద్వారా కూడా వాటర్ కూడా మనకు ఏదైతే ఏర్పాటు చేసినా కచ్చా కాలువ ద్వారా ఎక్కువ కూడా వాటర్ రావడం జరుగుతుంది. దాని కొరకు బైపాస్ రోడ్లో కూడా మనము డైవర్షన్ గురించి కూడా మనం కొంత ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే కూడా ఆ వర్క్ కూడా స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి సిరిసిల్ల పట్టణానికి వచ్చేటువంటి ప్రజలందరూ కూడా ఎల్లమ్మ జంక్షన్ నుంచి టౌన్లోకి వెళ్ళాలని, అదేవిధంగా రగుడు జంక్షన్ నుంచి కూడా టౌన్ నుంచి కూడా వెహికల్స్ పోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా పట్టణ ప్రజలందరికీ కూడా మున్సిపల్ కార్యాలయంలో కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయడం జరిగింది. Nine one triple zero six nine zero four zero ఈ నెంబర్కు ఫోన్ చేసినట్లయితే కూడా ఏమైనా శానిటేషన్ సంబంధించినటువంటి సమస్యలతో పాటుగా ఏ ఎక్కడైనా కూడా చెట్లు కూలిపోయినా కూడా, వాటర్ వచ్చినా కూడా ఆ, ప్రతి వార్డులో కూడా వార్డ్ ఆఫీసర్ని కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా రెస్క్యూ టీం కూడా పెట్టడం జరిగింది. వారు ఇమీడియట్గా కూడా రెస్పాండ్ అయ్యి కూడా ఆ, తగిన జాగ్రత్తలు, చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి నా విజ్ఞప్తి పట్టణ ప్రజలందరూ కూడా, వర్షం కూడా ఇంకా రాబోయే రెండు రోజులు కూడా ఉండడం జరిగింది కాబట్టి అవసరమైతే కానీ బయటికి రావద్దని కూడా పట్టణ ప్రజలందరినీ కూడా కోరుచున్నాను.
నిన్న నిన్న నైట్ నుంచి భారీ వర్షం కొట్టడం వల్ల కొచ్చెరువు మత్తడ కాలువ మరి శ్రీనగర్ కాలువ నుంచి కూడా తీయడం జరిగింది. మరి అదే పూర్తి స్థాయిలో కూడా మరి బైపాస్ కానీ, మన పాత బస్టాండ్ ఏరియా కానీ ఎటు వాటరు మన కల్వర్ట్ల ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. అందులో మన మున్సిపల్ అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, మరి పోలీసు శాఖ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా పాల్గొని మరి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా అందరం ముందుండి మరి ప్రజలకు ఎలా ఇబ్బంది కాకుండా మరి చేయడం జరుగుతుంది. మరి మన మన ఎల్లమ్మ జంక్షన్ బైపాస్ నుండి పోకుండా మన బస్టాండ్ ఎల్లమ్మ జంక్షన్ నుండి కూడా మరి ప్రజలు పోవాలని కోరుకుంటున్నాం. మరి అదే మున్సిపల్ అధికారులు మరి మన మున్సిపల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మీరందరూ ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా సీ సీనార కళామందిర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ అవసరం నిమాత్రం మాత్రం పాత ఇళ్ళలో కంపల్సరీ ఉండాలని ఉండొద్దని కోరుకుంటున్నాము. మరి ఏ ఆపతున్నా కూడా మాకు ఫోన్ చేస్తే మరి మా మున్సిపల్ సిబ్బంది వచ్చి కూడా మిమ్మల్ని తీసుకొచ్చి మరి సురక్షితంగా ఉండ కూడా ఉంచడం జరుగుతూ పడే సూచన ఉంది. మరి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న ఈ వర్షాల కారణంగా తాత్కాలికంగా ఈ బైపాస్ రోడ్ని క్లోజ్ చేయడం జరుగుతూ ఉంది. రగుడు చౌరస్తాలో మరియు ఎల్లమ్మ చౌరస్తాలో కూడా రోడ్ని క్లోజ్ చేయడం జరిగింది. ఎవరు కూడా దయచేసి ఈ వర్షాలు తగ్గేదాకా ఈ రోడ్ని వాడొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలు ముఖ్యంగా ఏదైనా అత్యవసరం అయితే తప్ప ఎవరు కూడా బయటకు రావద్దు. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటే డయల్ హండ్రెడ్ నెంబర్కి కాల్ చేసినా పర్లే, టోల్ ఫ్రీ నెంబరు కాల్ చేసినా పర్లే, పోలీస్ శాఖకు సంబంధించిన ఆ number nine double four zero seven nine five one six three call చేసినట్టయితే వాళ్ళకి ఎటువంటి అసిస్టెన్స్ కావాల్సిన మేము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు దయచేసి ఎవరు అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దు. ఇంకా త్రీ ఫోర్ డేస్ వర్షాలు పడేటట్లు ఉంది కాబట్టి దయచేసి అందరు సహకరించాలని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి.
సిరిసిల్ల పట్టణ ప్రజలకు ఒక విజ్ఞప్తి. గత రెండు మూడు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మనకు ఇంకా రెండు మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి మనకు మన ప్రాంతం కూడా రెడ్ అలర్ట్, ఆరెంజ్ అలర్ట్లో ఉంది. కాబట్టి దయ దయచేసి ప్రజలు కూడా ఎవరు బయటకు రాకూడదు. అత్యవసరమైతే తప్ప ఎవరు కూడా బయటకు రావద్దని వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఎవరన్నా లోతట్టు ప్రాంతాల ప్రజలు ఉంటే వారు వారి ఇళ్లను ఖాళీ చేసి దగ్గరలో గల వాళ్ళ సమీప బంధువుల ఇంటికి కానీ, లేదంటే ఒకవేళ మాకు కంట్రోల్ రూమ్ కలెక్టరేట్లో కూడా ఏర్పాటు చేయబడింది. అట్టి కంట్రోల్ రూమ్కు కాల్ చేసినా కూడా మా యొక్క సిబ్బందిని పంపి వారిని వేరే కమ్యూనిటీ ప్రాంతాలకు కానీ, లేదంటే కమ్యూనిటీ హాల్స్లో ఇతర ప్రాంతాలకు సురక్షితంగా చేర్చ చేర్చివేయడం జరుగుతుంది. అలాగే వారికి సంబంధించిన ఏదన్నా ఆహారం ఉన్నా కూడా సమకూర్చడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అత్యవసరమైతే తప్ప మీరు ఎవరు కూడా బయటకు రావద్దు అని మా శాఖ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.